హాయ్ వ్యూవర్స్, మన Health is Wealth సిరీస్లో ఈరోజు మాట్లాడబోయేది ప్రపంచంలో అత్యంత ప్రాచుర్యం పొందిన పండు అరటిపండు గురించి. దీని చరిత్ర, ప్రయోజనాలు, రకాలు, సాగు విధానం మరియు మన ఆరోగ్యానికి ఎందుకు ముఖ్యమో తెలుసుకుందాం. అరటిపండు పుట్టుక. అరటిపండు సుమారు ఏడు వేల సంవత్సరాల క్రితం దక్షిణాసియా ప్రాంతాల్లో పుట్టింది. ప్రధానంగా భారతదేశం, మలేషియా, ఇండోనేషియా ప్రాంతాలు దీని జన్మస్థలం. ఇక్కడి ప్రజలు మొదట అరటిపండ్లను తినడం ప్రారంభించారు. అలెగ్జాండర్ కాలం. అలెగ్జాండర్ the great భారతదేశానికి వచ్చినప్పుడు అరటి చెట్లను చూసి ఆశ్చర్యపోయాడని చరిత్ర చెబుతోంది. అతనిచే యూరప్లో అరటిపండు పరిచయం అయింది. ప్రపంచ వ్యాప్తి. తర్వాత అరటిపండు ఆఫ్రికా, యూరప్, లాటిన్ అమెరికా దేశాలకు వ్యాపించింది. ప్రస్తుతం భారతదేశం ప్రపంచంలో అత్యధికంగా అరటిపండ్లు ఉత్పత్తి చేసే దేశం. అరటిపండు రకాల పరిచయం. అరటిపండు అనేది ఆరోగ్యానికి ఉపయోగకరమైన, రుచికరమైన పండు. ప్రధాన రకాలు: చిరుతపండు, రోబస్టా, చెక్కపండు, ఎర్ర అరటి, నేంద్రన్. వీటిలో తీపి, ఆకారం, రంగు భిన్నంగా ఉంటాయి, కానీ అన్ని శక్తివంతమైన పోషక విలువలు కలిగి ఉంటాయి. రోజుకు ఒక అరటిపండు తినడం శక్తి, జీర్ణక్రియ, రక్తాన్ని బలపరుస్తుంది. అరటిపండు పోషక విలువలు. అరటిపండులో protein, fibre, vitamin C, vitamin B ఆరు, పొటాషియం, మాగ్నీషియం, ఐరన్, కార్బోహైడ్రేట్లు సమృద్ధిగా కలిగి ఉంటుంది. ఇది జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది, శక్తిని అందిస్తుంది, రక్తపోటు నియంత్రణలో, నాడీ వ్యవస్థ బలపరచడంలో సహాయపడుతుంది. రోజుకి ఒక అరటిపండు తినడం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అరటిపండు ఆరోగ్య ప్రయోజనాలు. అరటిపండు శక్తి, పోషకాలు సమృద్ధిగా అందించే పండు. ఇది జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది, రక్తపోటును నియంత్రిస్తుంది, హృదయ ఆరోగ్యం బలపరుస్తుంది, రక్తహీనత నివారిస్తుంది. ఇనుము, విటమిన్లు, ఫైబర్ సమృద్ధిగా ఉండటం వల్ల శక్తి, ఎముకల బలం, చర్మం ఆరోగ్యం మెరుగుపడుతుంది. రోజుకి ఒక అరటిపండు తినడం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. జీర్ణక్రియ సులభం చేస్తుంది, నిద్రకు సహాయపడుతుంది, మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇది నేచురల్ హ్యాపీనెస్ ఫ్రూట్ అంటారు. పిల్లల కోసం అరటిపండు ప్రయోజనాలు. అరటిపండు పిల్లలకు శక్తిని ఇస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మానసిక బలం పెంచుతుంది. విటమిన్లు, పొటాషియం, ఫైబర్ సమృద్ధిగా ఉండటం వల్ల ఎముకలు బలపడతాయి, రక్తపోటు సరిగా ఉంటుంది, శక్తివంతమైన శక్తి కలుగుతుంది. చర్మం, మస్తిష్కం, హృదయ ఆరోగ్యం బలపడటానికి ఇది సహాయపడుతుంది. రోజుకి ఒక అరటిపండు తినడం పిల్లల ఆరోగ్యానికి చాలా మంచిది. గర్భిణీ స్త్రీలకు అరటిపండు ప్రయోజనాలు. అరటిపండు గర్భిణీ స్త్రీలకు శక్తి, పోషకాలు అందిస్తుంది. విటమిన్లు, ఐరన్, ఫైబర్ సమృద్ధిగా ఉండటం వల్ల రక్తహీనత నివారిస్తుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది. పొటాషియం, మాగ్నీషియం హృదయాన్ని, రక్తపోటును సరిచేస్తాయి. ఇది తలనొప్పులు, మలబద్ధకం తగ్గించడంలో సహాయపడుతుంది. రోజుకి ఒక అరటిపండు తినడం గర్భిణీ స్త్రీల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. వ్యాయామం చేసేవారికి అరటిపండు ప్రయోజనాలు. అరటిపండు వ్యాయామం చేసేవారికి శక్తి, కార్బోహైడ్రేట్లు మరియు పొటాషియం సమృద్ధిగా అందిస్తుంది. శరీరానికి వెంటనే ఎనర్జీ ఇస్తుంది. పీల దృఢత పెంపు, కాంతిమయమైన శక్తి కోసం ఉపయోగకరంగా ఉంటుంది.
ఫైబర్ జీర్ణక్రియను సులభతరం చేస్తుంది. విటమిన్లు, ఎలక్ట్రోలైట్లు శరీరాన్ని హైడ్రేట్ చేస్తాయి. వ్యాయామం తర్వాత ఒక అరటిపండు తినడం శక్తి పునరుద్ధరణకు మేలు చేస్తుంది. వృద్ధులకు అరటిపండు ప్రయోజనాలు. అరటిపండు వృద్ధుల ఆరోగ్యానికి ఉపయోగకరం. ఫైబర్, విటమిన్లు, పొటాషియం, ఐరన్ సమృద్ధిగా ఉండటం వల్ల జీర్ణక్రియ సులభతరం అవుతుంది. రక్తపోటు క్రమంగా ఉంటుంది. శక్తి ఇస్తుంది, మానసిక తేలిక కలిగిస్తుంది, ఎముకల బలానికి, హృదయ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. రోజుకు ఒక అరటిపండు తినడం వృద్ధుల శక్తి, ఆరోగ్యాన్ని పెంపొందించడంలో సహాయపడుతుంది. అరటి చెట్టు సాగు. అరటి చెట్టు వేళ్లని తేలికగా పెంచే పంట. ఉష్ణమండల వాతావరణం, తేమగా, సాంద్రమైన నేలలో బాగా పండుతుంది. మట్టి గట్టిగా, నీటి నిష్క్రమణ చక్కగా ఉండాలి. కత్తిరించడం, నీరు, ఎరువులు సమయానికి ఇవ్వడం, పత్తి తొలగించడం ముఖ్యమైన పనులు. సేంద్రియ పదార్థాలు, జీరోలైట్, నాణ్యమైన నర్సరీలు ఉపయోగించడం పంటను బలంగా, ఎక్కువగా ఫలితంగా చేస్తుంది. సాధారణంగా తొమ్మిది నెలల్లో పండ్లు వస్తాయి. అరటిపండు వాణిజ్యం. అరటిపండు ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రధాన వాణిజ్య పండు. భారత్, ఫిలిప్పీన్స్, బ్రెజిల్, ఈక్వడార్ ప్రధాన ఉత్పత్తిదారులు. లోకల్ మార్కెట్లు, ఎగుమతులు, హోటళ్లు, ఫలశాఖ మార్కెట్లలో పెద్ద వ్యాపారం జరుగుతుంది. రవాణా సౌకర్యాలు, నిల్వ విధానాలు, పండ్ల నాణ్యత, ప్యాకేజింగ్ వాణిజ్యాన్ని ప్రభావితం చేస్తాయి. వ్యాపారం దేశ ఆర్థికానికి, రైతులకు ఉపాధి అవకాశాలను పెంచుతుంది. అరటిపండు పరిశ్రమలో ఉపయోగాలు. అరటిపండు పరిశ్రమలో విస్తృతంగా ఉపయోగించబడుతుంది. పండ తినడానికి, juice, jam, halwa, chips, bake ఉత్పత్తులు తయారీలో వాడతారు. తొక్కను కాగితం, ప్లాస్టిక్ ప్రత్యామ్నాయ, జుట్ ఉత్పత్తుల్లో ఉపయోగిస్తారు. అరటిపండు రవాణా, ఎగుమతిలో ప్యాకేజింగ్ పదార్థంగా, ఫలశాఖ పరిశ్రమలో నిల్వ కోసం ఉపయోగిస్తారు. ఇది రైతులకు, వ్యాపారాలకు ఆదాయాన్ని అందిస్తుంది. అరటిపండు ఆసక్తికరమైన విషయాలు. అరటి చెట్టు వృక్షం కాదు, ఇది ఒక హెర్బ్. ప్రతిరోజూ ప్రపంచవ్యాప్తంగా సుమారు ఒక వంద కోట్ల అరటిపండ్లు తినబడతాయి. అరటిపండు రసాయన పదార్థాలతో సమృద్ధిగా ఉంటుంది. దీని తొక్క పండు పరిశ్రమ, సుందర సంరక్షణ, కాగితం తయారీకి ఉపయోగిస్తారు. ఎర్ర, పసుపు, చిన్న రకాలు వేర్వేరు రుచులు, ఆరోగ్య ప్రయోజనాలను ఇస్తాయి. అరటిపండు జాగ్రత్తలు. డయాబెటిస్ ఉన్నవారు రోజుకు ఒక చిన్న అరటిపండు మాత్రమే తినాలి. అధికంగా తింటే రక్తంలో షుగర్ స్థాయి పెరగడం, కడుపు ఉబ్బరం, జీర్ణ సమస్యలు రావచ్చు. గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, వృద్ధులు కూడా పరిమితిగా తినడం మంచిది. పండు తినేటప్పుడు సకాలంలో, సరిగా కూర్చి, ఖచ్చితమైన పరిమాణంలో తీసుకోవడం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. హిందూ పూజలలో అరటి చెట్టు పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. దేవతల పూజలో అరటి చెట్టు ఆకులు, పండు, కొమ్మలు ఉపయోగిస్తారు. ఆచార, హోమ, వ్రతాలు, వేద ప్రార్థనల్లో అరటి చెట్టు సమర్పించడం శుభప్రదంగా, సాంకేతికంగా పూజకు అత్యవసరంగా భావించబడుతుంది. ఇది సంపద, శాంతి, ఆశీర్వాదానికి సంకేతంగా పరిగణించబడుతుంది. పర్యావరణ ప్రాముఖ్యత.
అరటి చెట్లు వాతావరణానికి ఎంతో ఉపయోగకరమైనవి. ఇవి నేల తేమను కాపాడి మట్టిని సస్యార్థంగా ఉంచుతాయి, భూవినాశనాన్ని తగ్గిస్తాయి. పునరుత్పాదక ఆక్సిజన్ ఉత్పత్తి చేసి గాలి శుద్ధి చేస్తాయి. పక్షులు, జంతువులు, పురుగుల నివాసానికి కూడా సహాయపడతాయి. వర్షపు నీరు శోషణ, వాయు మార్పులు నియంత్రణలో ఇవి సహకరిస్తాయి. రోజుకు ఒక అరటిపండు తింటే ఆరోగ్యం మనదే. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.